శారీరక మరియు మానసిక సమస్యలు ఉన్న దివ్యాంగులను గుర్తించి అవసరమైన శిక్షణను ఇచ్చి వారిని సాధారణ జనజీవన స్రవంతిలోకి తేవడంలో చిత్తూరు జిల్లా పలమనేరుకు చెందిన రిమ్మర్స్ సంస్థ యొక్క కృషి ప్రశంసనీయం. 25 ఏళ్ల క్రితం పలమనేరు పట్టణానికి చెందిన డాక్టర్ పసుపులేటి సుధాకర్ గారిచే స్థాపించబడిన మానసిక వికలాంగుల వసతి మరియు పునరావాస కేంద్రం రిమ్మర్స్ సంస్థ డాక్టర్ సారథ్యంలో ఇప్పటి వరకు 2000 పైచిలుకు దివ్యాంగులకు వసతి, పునరావాసం కల్పించడంతో పాటు వారిలోని నైపుణ్యాలను గుర్తించి ఆయా అంశాలపై వారికి తర్ఫీదునివ్వడం ద్వారా వారిని సమాజంలో ఇతరులతో సమానంగా సాధారణ జీవితం గడిపేందుకు ఈ సంస్థలో శిక్షణ ఇస్తున్నారు. తర్ఫీదు పొందిన సిబ్బందితో సంస్థలో ఆశ్రయం పొందిన వారికి భోజనం, ఆవాసం, వసతి కల్పించి వారిలో సామర్థ్యం ఉన్న వారిని గుర్తించి విద్యాబోధన చేసి మనోవికాసం పొందేందుకు అవకాశాలను సంస్థ వారు కల్పిస్తున్నారు. పలమనేరు బైపాస్ రోడ్లోని నడింపల్లె గ్రామంలో గల ఈ సంస్థలో జరుగుతున్న కార్యక్రమాలను గురించి ప్రిన్సిపాల్ తనూజ వివరించగా, పిల్లలకు ఇస్తున్న శిక్షణ, నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాలను గురించి స్పెషల్ టీచర్ అరుణ తెలియజేశారు. తమ సంస్థ కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల తోడ్పాటుతోనూ, అధికారులు, దాతల సహకారంతోనూ దిగ్విజయంగా 25 ఏళ్లు పూర్తి చేసుకుందని, ప్రముఖ ఆన్లైన్ వ్యాపార సంస్థ అమెజాన్ కంపెనీ వారు దివ్యాంగులకు సమాన అవకాశాలు, ఆర్థిక పురోగతి కల్పించడం అనే ప్రత్యేక కార్యక్రమం కింద మొదటి ప్రయత్నంగా నిన్నటి రోజు తమ సంస్థలో దివ్యాంగులకు జాబ్ మేళా నిర్వహించగా సుమారు 20 మంది దివ్యాంగులు ఈ జాబ్ మేళాకు హాజరు కాగా వారిలో కొందరిని ఉద్యోగాల కోసం ఎంపిక చేయడం జరిగిందని, భవిష్యత్తులోనూ మరిన్ని కార్యక్రమాలు చేపట్టడం ద్వారా దివ్యాంగులకు మెరుగైన జీవనం సాగించడానికి తమ సంస్థ రిమ్మర్స్ కృషి చేస్తుందని సంస్థ డైరెక్టర్ సుధాకర్ పసుపులేటి వివరించారు. ఇదే సందర్భంగా భారత సైన్యంలో ఉద్యోగిగా జమ్మూ కాశ్మీర్లో విధులు నిర్వర్తిస్తూ ఇటీవల వీరమరణం పొందిన పలమనేరు రూరల్ మండలం దిగువ కల్లాడు గ్రామానికి చెందిన దివంగత చంద్రశేఖర్ జయంతి సందర్భంగా నేడు అతని ఆప్తులు, సోదరుడు ఆయన జ్ఞాపకార్థం మరియు ఆత్మశాంతి కోసం రిమ్మర్స్ సంస్థలోని దివ్యాంగులకు ఆహారం మరియు కొన్ని వస్తువులను పంచిపెట్టారు.
అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ.
అందరికీ నమస్తే. పలమనేరు టౌన్ మన హైవే రోడ్డు పక్కన నడింపల్లి విలేజ్ లో ఉన్న మన రిమ్మర్స్ మానసిక వికలాంగుల దివ్యాంగుల పాఠశాలను డాక్టర్ సుధాకర్ సార్ గారు స్టార్ట్ చేసి 25 ఇయర్స్గా రన్ అవుతా ఉంది. ఇక్కడ దాదాపు ఒక 80 మంది పిల్లలు గాను ఉన్నారు. వాళ్ళందరికీ గాను స్పెషల్ టీచర్స్, మేము, వార్డెను, సారు అందరూ కలిసి వాళ్ళని ట్రీట్ చేస్తున్నాము. వాళ్ళు ఎక్కడ ఒక ఇంటలెక్చువల్ డిజబిలిటీ అని కాకుండా మేము ఒక మామూలు పిల్లలతో సమానంగా ట్రీట్ చేసి అందరూ ట్రైనెడ్ టీచర్స్తో మేము క్లాసులు చెప్తున్నాము. అలాగే మన దగ్గర ఇప్పుడు దాదాపు ఒక 25 మెంబర్స్ వరకు అచీవ్ అయ్యి వాళ్ళ వాళ్ళ గోల్స్లో వాళ్ళు మంచి మార్కులు, మంచిగా గోల్స్ తీసుకొని సెట్ అవ్వడం వల్ల వాళ్ళ వాళ్ళు కొంతమంది మెకానిక్ షాపుల్లో కానీ, కొంతమంది రిలయన్స్లలో, డిమార్ట్లలో అలాగా వర్క్ చేస్తున్నారు. అలాగే నిన్న కూడా మనము, నిన్న అంటే 13వ తారీఖు కూడా ఒక క్యాంప్ కండక్ట్ చేశాము. ఆ క్యాంప్ వచ్చి బెంగళూరు అమెజాన్ కంపెనీ వాళ్ళు కండక్ట్ చేశారు. సేమ్ అంటే నార్మల్ పిల్లలు కాకుండా మన పిల్లలు, కేవలం మన బుద్ధిమాంద్యత పిల్లలు, అంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకునే మైల్డ్ పిల్లలు మాత్రం వాళ్ళు తీసుకోవడం జరిగింది. అలాగే డెఫ్ అండ్ డమ్ పిల్లలు, ఇంగ్లీష్ టాలెంట్ ఉన్న పిల్లల్ని కూడా కొంతమందిని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. మన స్కూల్లో ఇంకా ఇలాంటి మంచి అవకాశాలు ఇప్పిస్తామని మన టీచర్స్ అంతా కూడా వాళ్ళు గైడ్ చేయడం జరిగింది. మన పిల్లల్ని మంచిగా ట్రైన్ చేయండి, వాళ్ళ పని వాళ్ళు చేసుకున్న వాళ్ళని మేము ఒక స్థాయిలో పెడతామని మనకు హామీ ఇవ్వడం జరిగింది. మా వంతు సహాయం మేము పూర్తిగా ఈ పిల్లల కోసం డెడికేట్ చేసి ఇక్కడున్న స్టాఫ్ కానీ, మేము కానీ, సార్ కానీ కంప్లీట్గా మా ఫ్యామిలీ కన్నా ఈ పిల్లలతో ఎక్కువ డెడికేట్ చేస్తున్నాము. మమ్మల్ని ఆదరించి, ఈ పిల్లల్ని ఆదరించి, వీళ్ళకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా, వీళ్ళు ఒక అనాథలు, ఇది ఒక అనాథ స్కూలు, అక్కడ అమ్మా నాన్న పిల్లల్ని లేని వాళ్ళనే చేర్పించాలి, అమ్మా నాన్న ఉండే పిల్లలు చేర్పించకూడదు, అక్కడ ఎవరో అన్నం పెడతారనే అపోహల్ని వదిలేయండి దయచేసి. ఇక్కడ ఒక స్కూలు ఇలాంటి మన మండలంలో ఒక మండలానికి ఒక స్కూల్ మాత్రమే ఉంటుంది, ఒక నియోజకవర్గానికి ఒక స్కూల్ మాత్రమే ఉంటుంది. అది మన మండలం చుట్టుపక్కల ఉన్న పిల్లల్ని కూడా ట్రేస్ చేసి ఇక్కడ జాయిన్ చేయించవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా తల్లిదండ్రులకు తెలియజేయడం అనేది ఏమనగా అంటే, మన రిమ్మర్స్ స్కూల్లో మీకు మీ మన విలేజ్లో కానీ, మన మండలంలో కానీ, చుట్టుపక్కల ఉన్న విలేజ్లో కానీ తల్లిదండ్రులకు తెలియజేయడం అంటే, అలాంటి పిల్లలు ఎక్కడ ఉన్నా, బహుశా మీకే ఉన్నా, ఇక్కడ ఎలాంటి ఫీజులు కానీ ఏమి మేము వసూలు చేయము. ఆ పిల్లోడు కేటగిరీని చూసి, వాడిని మైల్డా మోడరేటా వాడిని అచీవ్ చూసి, వాని గోల్స్ చూసి వానికి ఒకటి ఇక్కడ వానికి ఎడ్యుకేషన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ, ఇది Government of aided school, Government of India, central government, state government రెండు సంబంధించిన స్కూల్ ఇది. మన మండలంలో ఈ ఒక్క స్కూలే ఉంది రిమ్మర్స్ మానసిక వికలాంగుల పాఠశాల అనేది. ఇది కేంద్ర ప్రభుత్వం చే గుర్తించబడిన స్కూల్ కాబట్టి మీరందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఇక్కడ ఎలాంటి ఫీజు కానీ, మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ కానీ, అందులో మీకు సర్టిఫికేట్ ఏదైనా ప్రాబ్లం ఉన్నా, ఒక మీకు మీ పిల్లోడు ఉండి మీకు డిజబిలిటీ సర్టిఫికేట్ తీసుకోవడం తెలియకపోయినా, పెన్షన్స్ రాకపోయినా కూడా మాతో కన్సల్ట్ అవ్వండి. మేము మీకు అందరికీ మేము హెల్ప్ చేస్తాము. మేము మీ బిడ్డల్లాగే మీకు సహాయంగా ఉంటాము. ఇంతమంది బిడ్డలు చాలా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళు వాళ్ళకి మంచి ప్లేస్మెంట్ ఇస్తా ఉన్నాం కాబట్టి మీరు కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా మా రిమ్మర్స్ స్టాఫ్ తరఫున నేను కోరుకుంటున్నాను. Thank you, thank you.
అందరికీ నమస్తే. నా పేరు అరుణ. నేను పలమనేరు రిమ్మర్స్ స్కూల్లో స్పెషల్ టీచర్గా వర్క్ చేస్తున్నాను. నేను స్పెషల్ టీచర్ అంటే నేను స్పెషల్ ఎడ్యుకేటర్ ట్రైనింగ్ చేసినాను. అంటే మానసిక వికలాంగులకు తగిన శిక్షణ ఏ విధంగా ఇవ్వాలనేది మేము ట్రైనింగ్ చేసినాము. ఈ ఫీల్డ్లో నేను గత 24 సంవత్సరాలుగా వర్క్ చేస్తా ఉన్నాను. ఈ పిల్లల యొక్క ఐక్యూ అంటే ఎబిలిటీ ప్లస్ వాళ్ళ ఏజ్ బేస్డ్, ఐక్యూ బేస్డ్ చేసుకొని వీళ్ళకి ట్రైనింగ్ అనేది ఇస్తాము. ఈ పిల్లలు పుట్టుకతో గన వికలాంగులుగా, మానసిక వికలాంగులుగా గన పుట్టినట్లయితే పుట్టినప్పటి నుంచి 0 to 6 years వరకు హౌస్ బేస్డ్ తీసుకొనేసి పేరెంట్స్ కి తగినటువంటి మోటివేషన్ చేస్తాము. వాళ్ళ ఇంట్లో పిల్లలతో పేరెంట్స్ ఏ విధంగా ఇంప్రూవ్మెంట్ చేయాలనేది వాళ్ళకి హౌస్ విజిట్ చేసి ఎవ్రీ వీక్ లో 2 డేస్ అనేది మేము వెళ్ళి హౌస్ విజిట్ చేసి పేరెంట్స్ కి నేర్పిస్తాము. తర్వాత 6 to 18 years పిల్లల్ని ఇట్లా స్పెషల్ స్కూల్ కి రిమర్స్ కి తీసుకొచ్చి వాళ్ళకి తగినటువంటి శిక్షణ అనేది మేము ఇస్తాము. అంటే సెల్ఫ్ హెల్ప్ స్కిల్స్, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునే విధంగా డ్రెస్ సెన్స్ కానీ, టాయిలెటింగ్ సెన్స్ కానీ, గ్రూమింగ్ కానీ, భోజనం ఎలా తినాలి, ఈ విధంగా ప్రతి ఒక్కటి కూడా మేము వాళ్ళకి స్కూల్లో క్లాసులు అనేది ఎవ్రీ డే మేము వాళ్ళని క్లాసులు తీసుకునేసి వాళ్ళని మోటివేట్ చేసి వాళ్ళకి నేర్పిస్తాము. అదే విధంగా కొంతమంది ఐక్యూ బేసిక్ చేసుకునేసి మైల్డ్ స్టేజ్ లో ఉన్న పిల్లలకు అకాడమిక్ స్కిల్స్ పట్ల కూడా మేము ట్రైనింగ్ అనేది ఇస్తాము. అకాడమిక్ స్కిల్స్ పట్ల ట్రైనింగ్ ఇస్తూ వాళ్ళ పేర్లు కానీ, ప్లస్ వాళ్ళ అడ్రస్ కానీ, పేరెంట్స్ నేమ్స్ కానీ, ఈ విధంగా వాళ్ళు బయట వెళ్తే ఒక నేమ్ చూసి ఒక బస్సు పేరు చదవడం కానీ, అంగడికి వెళ్తే ఒక వస్తువు పేరు చదవడం కానీ, ఒక వస్తువుని అడగడం కానీ, అడిగేది రాకపోతే రాసి ఒక అంగడి అతనికి చూపించడం కానీ, ఈ విధంగా అనేది మేము ట్రైనింగ్ అనేది ఇస్తాము. ఈ విధంగా ట్రైనింగ్ ఇవ్వడం వల్ల వాళ్ళు కొన్ని బయట పోయినప్పుడు 18 ఇయర్స్ అబో ఇక్కడే మనము 10th class open 10th రాపిస్తాము, open inter రాపిస్తాము, open degree చేపిస్తాము. ఈ విధంగా అకాడమిక్ స్కిల్స్ లో వాళ్ళని ఎక్కువ డెవలప్మెంట్ అనేది చేస్తాము. ఈ విధంగా డెవలప్మెంట్ చేయడం వల్ల 18 ఇయర్స్ అబో వాళ్ళకి ఒక మంచి స్కిల్స్ ఉండాలి, ఎడ్యుకేషన్ ఉండాలంటే బయట ఉద్యోగం కూడా లభిస్తుంది. ఇది మామూలుగా స్టేజ్ లో తీసుకున్నట్లయితే ఒక నార్మల్ చైల్డ్ తీసుకుంటే కూడా ఈ పిల్లలతో ఎటువంటి ఢీ కొట్టలేరన్నమాట. ఎందుకంటే వీళ్ళు పేర్లోనే ఉంది ఫిజికల్లీ ఛాలెంజ్డ్, అంటే ఎవరినైనా ఫిజికల్ గా లోపం ఉన్నా కూడా ఛాలెంజ్ గా వీళ్ళు ముందుకు వెళ్తారన్నమాట. అట్లా నార్మల్ వ్యక్తితో ఈక్వల్ గా ఢీ కొడతారన్నమాట. ఇట్లా ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి పిల్లల్ని తక్కువ చూపు చూడకుండా ఇదే విధంగా మనమందరూ కూడా సమాజం ఇలాంటి పిల్లలకి సహకరించినట్లయితే వాళ్ళు కూడా మనతో సమానంగా వచ్చి మనతో సమానంగా బతికే అవకాశము వాళ్ళకి మనం కల్పించిన వాళ్ళం అవుతాము. ఎప్పుడు కూడా వికలాంగులు అనేసి చిన్న చూపు చూసి వాళ్ళు మనము డిమోటివేట్ చేయడం వల్ల వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతారు. ఎప్పుడైతే నువ్వు చేయగలవు అని మనం మోటివేట్ చేసినప్పుడు వాళ్ళకి మనం కొంచెం కొంచెమే సోర్స్ అనేది అందించినప్పుడు వాళ్ళు మనం ఆ సోర్స్ పట్టుకొని ముందుకు వెళ్ళి వాళ్ళు కూడా బతికే అవకాశం ఉంటుంది మనతో సమానంగా. సో ప్రతి ఒక్కరు కూడా సమాజము వాళ్ళని చిన్న చూపు చూడొద్దండి, మనతో సమానంగా చూడాలనేసి కోరుకుంటూ.
ఏ చంద్రశేఖర్ రెడ్డి జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు మానసిక వికలాంగుల కార్యాలయానికి మేము కొన్ని స్వీట్స్ మరియు వాళ్ళకి కావాల్సిన థింగ్స్ ఇవ్వడం జరిగింది. దీని సందర్భంగా మా తమ్ముడి యొక్క ఆత్మ శాంతి చేకూర్చాలని నేను భావిస్తున్నాను.
మేము రిమ్మర్స్ మానసిక వికలాంగుల శిక్షణ మరియు ఉచిత హాస్టల్ సౌకర్యము ప్రారంభించేసి ఇప్పటికీ 24 సంవత్సరాలకి 20 సంవత్సరము ఇప్పుడు నడుస్తున్నది. ప్రభుత్వం యొక్క అండదండలతోనూ, కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము మరియు ఉదార స్వభావమైనటువంటి కొంతమంది దాతల సహాయంతోనూ మేము దాన్ని దిగ్విజయంగా నడిపిస్తున్నాము. ప్రజల యొక్క అండదండలతోనూ మా మీద అచంచలమైన విశ్వాసం పెట్టినటువంటి మా యొక్క సిబ్బందితోనూ మా యొక్క శ్రేయోభిలాషులతోనూ మేము ఈ పద్ధతి నడిపిస్తూ వచ్చినాము. ఇప్పటికి దాదాపు 2000 మందికి మొదటి బిగినింగ్ నుంచి ఇప్పటికి తీసుకుని 2000 మందికి మేము శిక్షణ ఇచ్చి వాళ్ళని జనజీవన స్రవంతిలో వాళ్ళని కలిపినాము. మరియు వాళ్ళ తల్లిదండ్రులకు భారం లేకుండా సెల్ఫ్ హెల్ప్ స్కిల్స్ అనేటువంటి ఒక కాన్సెప్ట్, అంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకునేటట్టుగా ఇది ఒక కాన్సెప్ట్ పెట్టి వాళ్ళకు వాళ్ళ అంటే తల్లిదండ్రులు భారం లేకుండా బిడ్డలు వాళ్ళకు వాళ్ళ జీవితం గడిపేటట్టుగా మేము వాళ్ళని తీర్చిదిద్ది వాళ్ళ తల్లిదండ్రులకు మేము అప్పగించినాము. వారు కూడా మా పట్ల కూడా చాలా సంతోషపడి మా బిడ్డలు మాకు ఏమి ఇవ్వకపోయినా కూడా తమ పని తాను చేసుకుంటూ మా మీద ఆధారపడ సుఖంగా జీవిస్తున్నారని చెప్పి మాకు ఎన్నో విధంగా ఎన్నో రోజులుగా వాళ్ళు మాకు కృతజ్ఞతాభావంగా మాకు సక్సెస్ స్టోరీలో విన్న తర్వాత వాళ్ళు కృతజ్ఞత తెలియజేస్తున్నారు. వారికంతా కూడా మా యొక్క కృతజ్ఞత. మాకు సహాయ సహకారాలు ఇచ్చినటువంటి మా దాతలు, శ్రేయాభిలాషులు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ అధికారులకు మా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ.